పరనారీ సోదరుడై పరధనముల కాసపడక పరులకు హితుడై పరుల దను బొగడ నెగడక పరులలిగిన నలుగనతడు పరముడు సుమతి. పిల్లలు, ఈ పద్యానికి భావం ఏమిటంటే, పరనారీ సోదరుడై అంటే ఇతర ఆడవాళ్లను తన అక్కా చెల్లెళ్ళుగా భావించే వ్యక్తి. పరధనముల కాసపడక అంటే ఇతరుల డబ్బును అక్రమంగా ఆశించకూడదు అని అనుకున్నవారు. పరులకు హితుడై ఎప్పుడూ కూడా ఇతరుల క్షేమాన్ని కోరుకునే వ్యక్తి, తనకు చేతనైనంత మంచి చేస్తూ ఉంటారు. పరులు ధన బొగడ నెగడక అంటే ఇతరులు తనను పొగిడినప్పటికీ తాను పొంగిపోని వారు. పరులలిగిన నలుగునతడు అంటే ఇతరులు తనపై కోప్పడినా, తన చెడు కోరుకున్నా, తనపై ఉద్దేశపూర్వకంగా ఇబ్బంది పెట్టినా ఏమాత్రం ప్రతీకారము తీర్చుకోని వారు. పరముడు సుమతి అంటే అటువంటి విశేషకరమైన వ్యక్తి మహాత్మునితో సమానం అని ఈ పద్యం యొక్క భావము.